మనకి నచ్చిన వాళ్ళు చేస్తే నాట్యం, అదే మనకి గిట్టని వాళ్ళు చేస్తే కుప్పిగంతులు అనేస్తాం. మన వాళ్ళు వేస్తే బుడిబుడి అడుగులు అనమాట. అదే మనకి గిట్టని వాళ్ళు అయితే తప్పటడుగులు అనేస్తాం. ఇదే మన మీడియా ఏపీలో అనుసరించే నీతి రీతి రివాజు అన్నీ. లేటెస్ట్గా చంద్రబాబు చేసిన అప్పుల గురించి ఈనాడు రాసిన సున్నితమైన భాష చూస్తే మనం వాస్తవాల్ని ఎలా మెలితిప్పి గింగిరాలు వేసేస్తున్నాం అనే విషయం మరోసారి అర్థమవుతుంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం అంటే చంద్రబాబు ప్రభుత్వం చాలా కష్టపడి కొత్తగా అప్పులు సమీకరించిందిట. మరి ఇదే మీడియా ఇంతకుముందు ఏం రాసింది, ఎలా రాసింది? ఏపీలో అప్పుల మీదే ప్రభుత్వం నడుస్తోంది, ఇప్పటికీ 15 నెలల్లో 1,50,000 కోట్లకు పైగా అప్పులు చేశారు అని విపక్షం వైసీపీ జగన్ పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నెంబర్లతో సహా ఆధారాలు చూపిస్తూ ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచి ఎంత పట్టుకొచ్చారు అని. ఈ విషయం ఎక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వస్తున్న దాఖలా కానీ ఈ స్థాయిలో అప్పులు జరుగుతున్నాయి అని చెప్పడం కానీ లేదు. పైగా తప్పనిసరి పరిస్థితుల్లో ఓపెన్ మార్కెట్లో ఎక్కడైనా సరే బాండ్ల ద్వారానో మరో రకంగానో అప్పులు చేస్తే మాత్రం చెప్పక తప్పదు కాబట్టి అప్పుడు మాత్రం ఎలా చెప్తున్నారో ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడండి. సమీకరించిందిట అంటే పువ్వు నుంచి తుమ్మెద తేనెను లాగినట్టు అనమాట. చాలా వాటంగా సున్నితంగా చెప్పే ప్రయత్నం. అదే ఈనాడు జగన్ హయాంలో ఏం రాసిందో చూడు. అప్పులు కుప్పైపోతోంది రాష్ట్రం, తెచ్చిన అప్పులన్నీ రెవెన్యూ వ్యయానికే ఖర్చు పెడుతున్నారు అని కూడా రాసింది. మరి ఇప్పుడు తెచ్చిన ఈ 5,000 కోట్లు ఏ మహా నిర్మాణాలు చేస్తారు, ఏ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం ఇది తెచ్చారు అనేది కూడా ఈనాడు రేపో ఎల్లుండో రాస్తే తెలుసుకుని తరించేందుకు అవకాశం ఉంటుంది ఏపీకి. పైగా ఈనాడు చెప్పిన లెక్కల ప్రకారమే చూస్తే 7% పైగా వడ్డీ రేట్ అంటే మోత మోగే వడ్డీ రేటు, అంటే సగటు కంటే ఎక్కువ వడ్డీ రేటు అనమాట. పైగా టెన్యూర్ కూడా చూడండి, గరిష్టంగా 12 ఏళ్ల వరకు ఉంది. అంటే 2037 వరకు ఈ అప్పులు కడుతూనే ఉండాలి. అంటే ఇది ఒక జస్ట్ శాంపిల్, ఇది 5,000 కదా. మరి ఈ లెక్కన మొత్తం అప్పుల చిట్టా చూస్తే ఆంధ్రుల గుండె చెరువైపోతుందేమో. అప్పుల ప్రొజెక్షన్ విషయంలో, అంటే అప్పులు చేస్తున్నారు అని చెప్పే విషయంలో, మనకి నచ్చిన వాళ్ళ విషయంలో ఈ పత్రికలు రాసే భాష చూస్తే అదేదో సినిమాలో వచ్చిన ప్రకాష్ రాజ్ డైలాగ్ గుర్తొస్తుంది,
ఫట్ఫట్ అంటే దీపావళిలో చిన్న పిల్లలు పుట్ పుట్.
అదిగో అలా. అంటే భయంకరమైన విషయాన్ని కూడా అలా చాలా సింపుల్గా లైటర్ వైన్లో చెప్తారనమాట. అన్నట్టు ఇంకో మాట, అప్పుడేమో శ్రీలంక అయిపోతుంది జగన్ హయాంలో బీభత్సం జరిగింది అని ప్రచారం చేశాం మీడియాలోనూ రాజకీయ ప్రసంగాల్లోనూ. తీరా ఇప్పుడేమో మనం అంతకంటే ఎక్కువ అప్పులు చేస్తూ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంది అని చెప్పడానికి కూడా ఈ మధ్యన ట్రై చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఉన్నా కానీ ఇలాంటి ఇష్యూస్ మీద ఎక్కడా చర్చ జరగకపోవటము, వాస్తవాలు కూడా పబ్లిక్ దృష్టికి రాకపోవడం చూస్తూ ఉంటే మన కళ్ళ ముందే ఈ మీడియా చేస్తున్న మ్యానిపులేషను, వాస్తవాల్ని వక్రీకరించి నిజాల్ని దాచి ప్రజలకి గంతలు కడుతున్న తీరు మనకి అర్థమవుతుంది. ఏమంటారు? అప్పుల మీద నడుస్తున్న ఆంధ్రప్రదేశ్లో ఈ మీడియా పోషిస్తున్న పాత్రని మనం ఎలా చూడొచ్చు?